స్పైసీ కామెంట్స్ కు కేర్ ఆఫ్ సైలెంట్ గా ఉంటారు. సడన్ గా ఏదో ఒక ఇష్యూను లేవనెత్తి లైమ్ లైట్ లోకి వచ్చేస్తారు. మరీ ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ లీడర్లను ఇరకాటంలో పెట్టడంలో ముందుంటారు. పార్టీ ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు ఆయన ఇచ్చే స్టేట్మెంట్స్ ఎలా ఉండేవి తెలియంది కాదు. లేటెస్ట్ గా బీఆర్ఎస్ లీడర్లు లగ్జరీ కార్లు అంటూ బ్లాస్టింగ్ కామెంట్ చేసి చర్చకు దారితీసిన బండి ఆ తర్వాత ఆల్ ఆఫ్ సడన్ గా సైలెంట్ అయిపోయారు. ఇక నో పాలిటిక్స్, ఓన్లీ డివోషనల్ అంటున్నారట. బండి పొలిటికల్ బ్రేక్ ఎందుకు? ఆయన నోటి నుంచి మళ్ళీ మాస్ మసాలా కామెంట్స్ ఎప్పుడు?
రాజకీయాలకు దూరంగా బండి సంజయ్. చిన్న బ్రేక్ తీసుకుని వచ్చేస్తానంటున్న Sanjay. No politics, only devotional అంటున్న బండి. బండి పొలిటికల్ బ్రేక్ వెనుక రీజన్ ఏంటి? బండి సంజయ్ ఆయన ఏ పదవిలో ఉన్నా ఫైర్ బ్రాండ్ లీడర్గా ఆయన ఏది మాట్లాడినా సెన్సేషనే. ఆయన ఒక్క స్టేట్మెంట్ ఇస్తే చాలు, రాష్ట్ర రాజకీయాలన్నీ ఆ ఇష్యూ చుట్టూ తిరగాల్సిందే. కార్యక్రమం ఏదైనా, ఇష్యూ ఇంకేదైనా బండి చేసే కామెంట్స్ సంథింగ్ స్పెషల్గా ఉంటాయి. పాలిటిక్స్కు సంబంధం లేని కార్యక్రమాల్లో పాల్గొన్నా దానిని అటు తిప్పి ఇటు తిప్పి రాజకీయాలకు ముడిపెట్టడం బండి స్పెషాలిటీ. హిందుత్వానికి లింక్ చేసి రాజకీయాలను రక్తి కట్టిస్తారు బండి సంజయ్. అటువంటి బండి సంజయ్ రాజకీయాలకు దూరంగా ఉండనున్నారట. పాలిటిక్స్కు చిన్న బ్రేక్ ఇవ్వనున్నారట. అయితే ఆయన పూర్తిస్థాయి రాజకీయాలకు దూరంగా ఉంటున్నారని మీరు అనుకుంటే పప్పులో కాలేసినట్టే. అయితే ఆయన ఎంతకాలం దూరంగా ఉంటారన్నది ఇప్పుడు ఆసక్తి రేపుతోంది. ప్రతి సంవత్సరంలాగానే ఈసారి కూడా కరీంనగర్లో మహాశక్తి ఆలయంలో దసరా నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. కరీంనగర్ ఎంపీ, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అమ్మవారి దీక్ష తీసుకున్నారు. ఈ దీక్ష తీసుకునే ముందు ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. బసరత్ ఖాన్ స్మగ్లింగ్ చేసిన ల్యాండ్ క్రూజర్ వాహనాలను కేటీఆర్ వాడుతున్నాడని సెన్సేషనల్ ఎలిగేషన్స్ చేసిన బండి ఆ తరువాత నో కామెంట్ అంటూ సైలెంట్ అయిపోయారు. పొలిటికల్ బ్రేక్ ముందు ఆయనిచ్చిన లాస్ట్ పొలిటికల్ స్టేట్మెంట్ ఇదే. దీని తరువాత ఆయన నవరాత్రి ముగిసే వరకు రాజకీయాలకు దూరంగా ఉండనున్నారు. ప్రతి సంవత్సరంలాగానే ఈ ఏడు కూడా శరన్నవరాత్రులు జరిగే తొమ్మిది రోజుల పాటు ఆయన ఎలాంటి రాజకీయాలు మాట్లాడరని సన్నిహితులు చెబుతున్నారు. అయితే అమ్మవారి దీక్ష తీసుకునే ముందు రాజకీయ ఆరోపణలు చేసిన బండి సంజయ్ ఇక నైన్ డేస్ పాలిటిక్స్కు దూరంగా ఉంటారట. ఆయనపై ఎవరైనా ప్రత్యక్షంగా పరోక్షంగా విమర్శలు చేసినా బండి స్పందించరట. పూర్తిగా ఈ తొమ్మిది రోజుల పాటు ఆధ్యాత్మిక చింతనలో ఉంటూ అమ్మవారికి సేవలు చేస్తూ దాండియా బతుకమ్మ కార్యక్రమాల్లో పాల్గొంటారట. అంతేకాకుండా పార్టీ తరపున గాని కేంద్ర ప్రభుత్వం తరపున గాని ఎంత పెద్ద కార్యక్రమం జరిగినా ఆయన ఆ దేవాలయాన్ని విడిచి తొమ్మిది రోజుల పాటు బయటకు రాకుండా అక్కడే ఉంటారట. అయితే నిత్యం ఏదో ఒక సంచలన కామెంట్ చేస్తూ రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్గా ఉండే సంజయ్ తొమ్మిది రోజుల పాటు రాజకీయాలకు దూరంగా ఉండడమైతే కాస్త ఇంట్రెస్టింగ్ విషయమే. అమ్మవారి భక్తుడైన బండి సంజయ్ ప్రతి ఏడాది తొమ్మిది రోజులు మాలలో ఉంటారు. కరీంనగర్కే పరిమితమవుతారు. ఆ టైంలో నో పాలిటిక్స్, నో కామెంట్స్ అంటూ సాధ్యమైనంత వరకు మీడియా కంటపడకుండా అమ్మవారి సన్నిధిలో పూర్తిగా దైవారాధనలో ఉంటారు. స్పైసీ అండ్ కాంట్రవర్సీ కామెంట్స్ కు కేరాఫ్ గా ఉండే సంజయ్ అమ్మవారి దీక్షతో పాలిటిక్స్ నుంచి షార్ట్ బ్రేక్ తీసుకోవడమైతే అందరి అటెన్షన్ను గ్రాబ్ చేస్తోంది. దీక్ష అయిపోయిన తరువాత బండి ఏ అంశంతో మళ్లీ మీడియాలో హాట్ టాపిక్ గా నిలుస్తారో చూడాలి మరి.